శృంగవరపుకోట ఏరియా హాస్పిటల్లో అవుట్ పేషెంట్ విభాగంలో ఆసుపత్రి అభివృద్ధి సొసైటీ నిధులతో కొనుగోలు చేసి ఏర్పాటు చేసిన కుర్చీలను స్థానిక శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఆసుపత్రిలో పర్యటిస్తూ ప్రజలకు అందుతున్న సేవల గురించి వారిని స్వయంగా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన సేవలు అందించాలని వైద్యులకు ఆదేశించడమైంది. అనంతరం ఆసుపత్రి వైద్యుల కొరకు పలు అభివృద్ధి పనులకు మరియు ఇతర వైద్య సేవల నిమిత్తం పలు రకాల పనులకు పలు ఆమోదం తెలిపారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణ, రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, మాజీ ఎంపీపీ రెడ్డి వెంకన్న, పట్టణ పార్టీ అధ్యక్షులు మల్లేశ్వరరావు, ఉపాధ్యక్షులు సాయిరాం, ఐటీడీఏ చెక్కా కిరణ్, తెలుగు యువత అధ్యక్షులు Vakada Balu, cluster incharge Kapuganti Srinivasarao, Pedagada Raju, Venkataramana, Bisetti Mohan, B J P నాయకులు డి శ్రీనివాసరావు, బోనంగి జ్యోతి, షిమ్మా లక్ష్మి, జనసేన నాయకులు రవి మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
త్వరగా మీ సభా కౌంటర్లో టోకెన్ ఇచ్చి టోకెన్ టికెట్ త్వరగా ఇచ్చి మిమ్మల్ని పంపించడం జరుగుతుంది.
లలిత కుమారి శాసనసభ్యులు, శృంగవరపుకోట అసెంబ్లీ నియోజకవర్గం మరియు చైర్మన్, ఆసుపత్రి అభివృద్ధి సంఘం, ప్రాంతీయ ఆసుపత్రి శృంగవరపుకోట వారికి తగు ఆమోద నిమిత్తం ఆసుపత్రికి సంబంధించిన క్రింది విషయములు సమర్ సమర్పించుచున్నాము. అమ్మ, పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సమావేశంలో ఆసుపత్రికి సంబంధించిన విషయములపై చర్చ మరియు సూచనలు చేయబడినవి. ఇన్ పేషెంట్లకు సంబంధించిన పురుషులు పరుపులు వీలు కాని పరిస్థితిలో ఉన్నవి. ఈ పరుపులకు మరమ్మతులు చేయుటకు ఎవరునూ ముందుకు రావడం లేదు. అందుచేత పరుపుల మరమ్మతు చేయుటకు అనుమతి మంజూరు లేదా నూతన పరుపులు కొనుగోలు చేసుకున్నటకు అనుమతులు ఇచ్చి ఉన్నారు. Director director of secondary health వారు ఆసుపత్రికి సంబంధించిన ఫర్నిచర్ ఐటమ్స్కు సంబంధించిన తక్కువ మొత్తంలో పూర్తి వాటికి తగిన మరమ్మతులు చేసుకున్నటకు జూలై రెండు వేల ఇరవై ఐదున ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. దీని ప్రకారం మరమ్మతులకు సంబంధించిన వివరములు జతపరుచుచున్నాము. ఈ పనులు చేయించుటకు అనుమతి కొరకు ఆసుపత్రి సిబ్బందికి సంబంధించి గత సంవత్సరంలో ఉన్న ఖాళీలను కొంతవరకు భర్తీ చేయడం జరిగింది. దీనివలన ఆసుపత్రిలో రోగులకు సేవలు అందించడంలో సమస్యలు తగ్గినవి. ఆసుపత్రి ఎలక్ట్రికల్ ప్యానల్ సప్లై సంబంధించి ప్యానల్ బోర్డు కాలిపోవడం చేత ఆసుపత్రిలో కొన్ని విభాగముకు పవర్ సప్లై పూర్తిగా అందుబాటులో లేకపోవట వలన అనేక సమస్యలు వచ్చుచున్నవి. కావున నూతన ప్యానల్ బోర్డు కొనుగోలు చేయుటకు అనుమతి కొరకు.
ప్రోగ్రాంలో భాగంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మరి ఏదైతే ఈ వైద్య ఖర్చుల నిమిత్తం ప్రజల కోసం సంవత్సరానికి రెండు పర్యాయాలు నిధులు అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఏరియా హాస్పిటల్కి రాష్ట్ర ప్రభుత్వం వారు ఏరియా హాస్పిటల్ కావచ్చు, పిహెచ్సిలు కావచ్చు అందజేస్తున్న సందర్భంలో అందులో భాగంగా మరి ఏరియా హాస్పిటల్కి ఈ ఆరు నెలల బడ్జెట్ అనేది సుమారు రెండు లక్షల రూపాయలు రావడం జరిగింది. మరి ఏదైతే ఈ వైద్య సేవల కోసం వస్తున్న ప్రజలకు సంబంధించి కొన్ని సౌకర్యాలు కల్పించాలని మరి కమిటీ అంతా కూడా నిర్ణయం తీసుకొని మరి డాక్టర్ గారు, సూపరింటెండెంట్ గారి సహకారంతో ముఖ్యంగా పబ్లిక్ కూర్చునే విధంగా కొన్ని కుర్చీలు, అదేవిధంగా ఆన్లైన్ సిస్టము ప్రతి పేషెంట్ పేరు ఆన్లైన్లో ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఏదైతే సిస్టమ్ ఉందో ఇక్కడ కంప్యూటరు, అది కొంత రిపేర్స్ ఉన్న నిమిత్తం కొత్త కంప్యూటర్ని అనేది కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి ఎక్స్రే ప్లాంట్ ఒకటి పాడైతే అది కూడా బాగు చేసుకోవడం జరిగింది. ఎలక్ట్రికల్కి సంబంధించి కొంత షార్ట్ సర్క్యూట్ ఉంటే వాటిని కూడా భర్తీ చేసుకోవడం, ఇలాగ ప్రతి డిపార్ట్మెంట్లో గైనిక్లో కొన్ని, ఇలాగ ఈఎన్టీలో కొన్ని, మెడికల్ అండ్ హెల్త్లో సంబంధించి ఇలా ఆల్ డిపార్ట్మెంట్స్లో ఏవైతే పరికరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా రిపేర్ చేసుకుంటూ ఇవాళ ఈ బడ్జెట్ అనేది ఖర్చు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ నేను ఇక్కడ కొన్ని నూతన పరికరాలన్నింటినీ కూడా ఓపెన్ చేసుకుని మరి మేమంతా కూటమి ప్ర ప్రభుత్వ ప్రజాప్రతినిధులు అందరం కూడా హాజరవడం జరిగింది. మరి డాక్టర్ గారికి నేను కోరింది ఒకటే, అమ్మ పేషెంట్స్ని మన ఈ ఐదు మండలాలే కాకుండా ముఖ్యంగా అరకు, అనంతగిరి, పాడేరు ప్రాంతం వాళ్ళు కూడా హాస్పిటల్కి ఉచిత వైద్య కోసం రావడం జరుగుతుంది కనుక బాధ్యతగా ఏజెన్సీ ముఖద్వారం ఒక పక్క, మరి ఎస్కోట్ కాన్స్టిట్యున్సీ వైజాగ్ ఆనుకొని ఉన్నది ఒక పక్క, మరి అందరికీ మెరుగైన విధంగా వైద్య సేవలు అందజేసి వెను వెంటనే స్పందించి ఆదుకోవాలి, వాళ్ళ ఆరోగ్యాలు మన అందరికీ చాలా విలువైనవి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆమె కూడా మా బాధ్యతని మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసి మన హాస్పిటల్కి మంచి పేరు తీసుకొస్తామని చెప్పడం జరిగిందని, అందులో భాగంగానే ఇవాళ ఈ పరికరాలు అనేవి ఓపెనింగ్ చేశాం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మరి ఎస్కోట నియోజకవర్గ ప్రజలందరి తరపున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వం ఐదేళ్ళు అడ్డగోలుగా వైద్యాన్ని గాలికి వదిలేసింది. ఇవాళ అన్నీ కూడా వ్యవస్థలన్నింటినీ సరిచేసుకుంటూ మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో సుపరిపాలనకు తొలి అడుగులు పలుకుతూ ముందుకెళ్తూ మరి వైద్యానికైతే ఇలా అనుకున్నాం, వెంటనే బడ్జెట్ కూడా వచ్చేసింది. ఈ వీక్లోనే మరి ఖర్చు పెట్టి మరి ప్రభుత్వానికి కూడా మేము లెక్కలు తెలియపరచాలి కనుక మరి ఈ దశగా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద మనసుతో వైద్యానికి, ప్రజా వైద్యానికి పెద్దపీట వేసినందుకు మరొకసారి కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తూ మరొకసారి అందరికీ హాజరైన కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మీడియా సోదరులకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.